ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. అందరికీ నమస్కారం. JAAMI FRAMES యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు మనకు దొరికినటువంటి ఆణిముత్యం ఒక సినిమా ఒక హీరో అనే కాన్సెప్ట్లో మన టాపిక్ నట సామ్రాట్ akkineni naageswarrao Jamuna జంటగా నటించిన ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ వారు నిర్మించిన illarikam. నేటికి ఈ సినిమా విడుదలై అరవై ఆరు సంవత్సరాలు అయింది. అందులో పాటలు ఈనాటికి జన హృదయాల్లో మార్మోగుతూనే ఉన్నాయి. ఇల్లకర ఇల్లరికంలో ఉన్న మజ అనే పల్లవి ప్రజల హృదయాల్లో ఒక భాగం అయిపోయింది. అలాగే నిలువవే వాళ్ళు కనుల దాన అనే పాట సినిమాకి హైలైట్ అయింది. రజతోత్సవం జరుపుకున్న ఈ చిత్రకథ క్లుప్తంగా చూస్తే ఇల్లరికపు అల్లుళ్లకు తప్పని అగచాట్లు, వారి వల్ల అత్తమామలకు ఎదురయ్యే ఇబ్బందులు, హీరో హీరోయిన్ల ప్రేమ కలాపాలు సమాహారమే ఈ సినిమా ఇతివృత్తం. ఈ వీడియో పూర్తిగా చూడండి. చూసి మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ చిత్ర నిర్మాత అనుమోలు సుబ్బారావు గారు ఈయన ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్ మీద ఇరవై రెండు చిత్రాలు తీశారు. వీరి మొదటి చిత్రం పెంపుడు కొడుకు. అక్కినేనితో తీయాలని ప్రయత్నించి డేట్స్ లేకపోవడంతో కుదరలేదు. రెండవ చిత్రం ఉత్తమ పుత్రన్ అనే తమిళ చిత్రాన్ని వీరప్రతాప్గా రీమేక్ చేయగా అది విజయవంతమైంది. తర్వాత illarikam చిత్రాన్ని ప్లాన్ చేసుకున్నారు. ఎల్వి ప్రసాద్ గారి శిష్యుడు, నేటి దర్శకేంద్రుడైన కె రాఘవేంద్రరావు గారి తండ్రి గారైన కెఎస్ ప్రసాద్ ప్రకాశ్రావు గారు ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. అనుమోలు సుబ్బారావు గారు అద్భుతమైనటువంటి సినిమాలు తీశారు ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్ మీద. వారి బ్యానర్లో నిజంగా అంటే akkineni naageswarrao గారు, akkineni naageswarrao గారు లేనిదే ఆ బ్యానర్లో సినిమా లేదు. కాకపోతే ఈ సినిమా వారికి కుదిరింది. అంచేత ఇందులో జమున గారు చాలా అద్భుతంగా నటించారు. నేడు శ్రీవారికి మేమంటే పరాక ఇలాంటి మంచి మంచి పాటలన్నీ ఇందులో ఉన్నాయి. కథానాయకుడిగా akkineni naageswarrao, కథానాయిక జమున, మిగిలిన ముఖ్య పాత్రలో సీనియర్ నటులంతా చేశారు. ఈ మీరు చూస్తున్నటువంటి చిత్రం నాగేశ్వరరావు గారు భోజనం చేస్తుండగా ఆమె అన్న మాటలుగా ఆయన లేచి వెళ్ళిపోతారు బాధపడి. ఆరుద్ర గారి మాటలు చాలా అద్భుతంగా రాశారు ఇందులో. ముఖ్యంగా ఆనాడు అక్కినేని జమునల జంటకు మంచి క్రేజ్ ఉండేది. ఆరుద్ర గారి మాటలు అద్భుతంగా ఈ సినిమాలో పేలాయి. సినిమాను స్టూడియోలోనే కాక చాలా వరకు మహాబలిపురంలోనే తీశారు. బాపు గారు ఈ చిత్రానికి మంచి మంచి రేఖాచిత్రాలు అవి వేశారు. వేసిన తర్వాత చాలా అద్భుతమైన సినిమా ఇది. ఈ సినిమాలో ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక పాట ఉంది, నిలువవే వాలు కనుల దాన అనే పాట. ఆ పాట నేను చెయ్యనని చెప్పి నాగేశ్వరరావు గారు అంటే అందరూ ఒప్పించి ఆ పాట రాయ చేయించారు. అది హిట్ అయింది. సినిమా చూసిన తర్వాత అక్కినేని గారి సతీమణి అన్నపూర్ణమ్మ గారు చాలా బాగుంది పాట అన్నారు. ఇరవై మూడు కేంద్రాల్లో వంద రోజులు ఆడిన సినిమా ఇది. పోస్టర్లపై బాబు వేసిన కార్టూన్లు అద్భుతంగా ఉన్నాయి. illarikam ఇంటిల్లపాది చూడదగిన సినిమా. ఈ అంటే ఈ సినిమా గురించి చూసిన వాళ్ళకి బాగా తెలుసు, ఈ కొత్త తరానికి తెలియకపోవచ్చు, పాత తరానికి బాగా తెలుసు ఈ సినిమా ఎంత గొప్పగా ఉందో. illarikam ఇంటిల్లపాది చూడవలసినటువంటి సినిమా ఇది అనడంలో ఎంతో అతిశయోక్తి లేదు. జమున గారు అలాగే నాగేశ్వరరావు గారు విజృంభించి నటించారు. ఇందులో చాలా అద్భుతమైన నటన చూపించారు. వారికి నిజంగా అభినందనీయులు వారు. ఈ సినిమా అంత బాగుంది. ఇది చూడండి, చూడి మీ అభిప్రాయాన్ని చెప్పండి.